Hi, hello, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు అయితే అనుకోని హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ ఉంది. కాకపోతే చాలా రకాల బెండకాయలు ఉన్నాయి. ఈరోజు వెరైటీస్ ఆఫ్ బెండకాయలు, లేడీస్ ఫింగర్ చూడబోతున్నాము. మీరైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక్కడైతే వంకాయలు ఉన్నాయి, వంకాయలు కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, రౌండ్ వంకాయలు. కొంచెం జలుబులాగా అనిపిస్తుందండి. ఇదంతా సీజన్, జలుబులు జ్వరాల సీజనే ఉంది. చిన్న హార్వెస్ట్ కానీ మంచి సూపర్ హార్వెస్ట్ అండి. బెండకాయలు ఇవి అయితే మీకు తెలిసినాయి. అసలు ఈరోజు ముదురుతాయని నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇగో కొన్ని ఆల్రెడీ ముదిరిపోయినాయి, నిన్ననే తెంపేది ఉండే, నిన్న నాకు వీలు కాలేదండి. ఈరోజు కూడా ఇప్పుడు పైకి అనుకోకుండా వచ్చిన, ప్రిపేర్ అయి రాలేదు నేను, పైకి చూద్దామని వచ్చిన ఆ లోపు కూరగాయలు కనబడినాయండి. 2 డేస్ నుండి నేను పైకి రావట్లేదు, అంకులే నీళ్ళు పడుతున్నారు. ఇదైతే పొడుగు వంకాయ చూడండి, మంకి తినేసింది. ఇక్కడ ఒకటి ఉంది. మన పండించిన ఈ ఆర్గానిక్ వంకాయలు సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, తర్వాత కట్ చేసుకుందాం. ఇది నార్మల్ బెండకాయల్లోనే లావుదండి, చాలా లావుగా వస్తాయి. సన్నవి కూడా ఉన్నాయి, మీకు చూపించాను ఇది వరకు. ఇక్కడ ఒక వంకాయ ఉందండి. ఇవేమో సన్నగా పొడుగ్గా ఉంటాయండి. ఇంతకుముందు మనం చూసిన లావు లావుగా ఉండేటి, ఇవి సన్నవి అండి. ఇది కూడా మీడియంగా ఉంటది. ఇక్కడ పొడుగు వంకాయ ఉందండి. ఈరోజు వంకాయలు కనబడకుండా వస్తున్నాయి. ఇది ఒక వెరైటీ బెండకాయ. ఇదైతే సీడ్ వదిలేస్తా, ఇలా చిన్నగా లావుగా ఉంటది. నేను ఇది సీడ్ అయితే ఆన్లైన్ లో తెప్పించాను. ఇది స్టార్ బెండ అండి. ఇక్కడదైతే ముదిరిపోయింది. ఇది ఒకటి మనం కట్ చేసుకుందాం. ఇది కూడా కట్ చేసుకుందాం. ఇవి లేతగా ఉన్నప్పుడు కట్ చేస్తేనే బాగుంటాయి. ఇది పొడుగు కాదండి, ఇలాగే ఉంటది.
చెప్పాను కదండి ఇవాళ కలర్ఫుల్ బెండకాయల హార్వెస్ట్ అని. ఇంతకుముందు ఒక వెరైటీ చూసినాం, ఇదైతే డార్క్ రెడ్ బెండకాయ అండి. ఎంత కలర్ ఉందంటే మెరూన్ కలర్ లో వచ్చింది చూడండి, ఎంత డార్క్ ఉందో. ఇది లావు లావు బెండకాయలండి. ఇక్కడ చూడండి రెడ్ బెండ. చూద్దాం, ఇది ముదిరిందండి. ఇది కూడా సీడ్ వదిలేస్తా. ఇదైతే కట్ చేసుకుందాం. ఒక 2 కాయలు ఉంచేస్తే ఎవరికైనా పనిచేస్తాయండి. నాకు ఒకటి, ఇంకెవరికైనా ఇవ్వడానికి ఒకటి పనికి వస్తుంది. ఇగో ఇది ఆల్రెడీ వదిలేసిన, ఇది కూడా వదిలేసిన, ఇప్పుడు ముదిరిందని చెప్పి. గోరుచిక్కుళ్ళు అయితే అయిపోయినాయి, మళ్ళీ సీడ్స్ వేసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి ఉంది రెడ్ బెండ. లేతగా ఉన్నప్పుడు అయితే చాలా డార్క్ ఉంటుందండి. ఇక్కడ ఒకటి ఉందండి. ఇది నేను చెప్పాను కదండి, సన్నగా పొడుగ్గా ఉండే వెరైటీ. ఇగో ఇక్కడ చూడండి వైట్ బెండకాయ. ఇది ఒకటి సీడ్ వదిలేసాము. ఇగో ఇది సీడ్ కండి, ఇది ఒకటి కట్ చేస్తున్నా. లేతగానే ఉందండి పొడుగున్నా కూడా. ఇక్కడ ఒక 4-5 గోరుచిక్కుళ్ళు ఉన్నాయి. చక్కగా ఇంట్లో కొన్ని ఉన్నాయండి, వాటితో కలిపి ఇవి మనం కర్రీ చేసేసుకోవచ్చు. మరీ కూరకాయ అన్ని కాదు కానీ పర్లేదు, మొక్కలు అయిపోయినాయి కదండి. ఇగో ఇక్కడ డార్క్ వంకాయ చూసారా, చిన్నగానే ఉంది కానీ హార్వెస్ట్ చేస్తున్నా. ఇగో చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా ఒక బెండకాయ, బెండ మొక్కలు అయితే ఈసారి ఊపేస్తున్నాయి తోటను. ఇగో ఇక్కడ చూడండి, ఇవి మనము కొమ్మలన్నీ కట్ చేసినాం కదా, చక్కగా కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అయిందండి. ఇదిగో పాతదే మొక్క కొత్తగా వచ్చింది. ఇగో ఇక్కడ చూడండి వైట్ బెండకాయలు. ఈడ కూడా 2 సీడ్ వదిలేద్దాము. ఎంత పొడుగ్గున్నాయి చూడండి. సాంబార్లోకి, తర్వాత పులుసు, బెండకాయ పులుసుకి సూపర్ ఉంటాయండి ఇవి. పాత వెరైటీ, లోకల్ వెరైటీ అండి ఇది. ఇదిగోండి, ఇవి ఇంకా పెద్దగా అయితే వదిలేసిన తర్వాత కట్ చేసుకుందాం. 2 ఉన్నాయి.
ఈ బెండ చెట్లల్లో ఇది ఒక వెరైటీ అయితే ఊరికొస్తుందండి. ఇక మొత్తం ముళ్ళులే దీనికి చూడండి. కాయ కూడా పొడుగ్గా ఉండదు, ఇలా చిన్నగా ఉంటది. అన్ని ముళ్ళులే అండి. చిన్నపిల్లలకైతే కుచ్చుకుంటాయి, అంత సన్న ముళ్ళులు ఉన్నాయి చూడండి. ఇగో దగ్గర నుండి చూడండి ఎన్ని ముళ్ళులు ఉన్నాయి. ఇది ఫ్రైకి అస్సలు బాగుండదు, కర్రీకి బాగుండదండి. పులుసులో వేసుకోవచ్చు చక్కగా. నేనైతే కొత్తిమీర కట్ చేస్తున్నా అండి. ఇది వరకు మనం హార్వెస్ట్ చేసినాక మళ్ళీ వచ్చిన కొత్తిమీర అండి ఇది. ఇంకా ఇది అంతా తీసేసి క్లీన్ చేసి మళ్ళీ కొత్త విత్తనాలు వేయాలి ఇందులో. ఈ తోటకూర ఉంది ఇందులో, అది కూడా తీసేస్తాను. ఈసారి కొంచెం తక్కువ వచ్చిందండి. లాస్ట్ ఇయర్ సీడ్ చాలా బాగుంది. ఇది ఇక్కడ పెద్ద వంకాయ ఉందండి, కట్ చేస్తున్నాను. కొన్ని 2-3 చెర్రీ టమాటాలు వచ్చినాయి, చూద్దాము. చెర్రీ టమాటా అండి, రెండైతే పండినాయి. స్వీట్ లైమ్ అయితే చక్కగా ఎల్లో అవుతున్నాయి. ఇంకా కొంచెం ఎల్లో అయినాక తెంపితే టేస్ట్ బాగుంటాయండి. చూడండి ఇక్కడ పోకబంతి ఎంత బాగా వచ్చిందో, మంచి డార్క్ కలర్ లో సూపర్ గా ఉంది కదండి. మనకు తోటలలో ఇవి పూల మొక్కలు కూడా వేసుకోవాలి, పాలినేషన్ కి హెల్ప్ అవుతాయి. కాబట్టి తోటలలో రకరకాల పూల మొక్కలు ప్లేస్ ఉంటే వేసుకోవచ్చండి. నాకు ప్లేస్ తక్కువ కాబట్టి నేను ఎక్కడన్నా ఒకటి పూల మొక్క వేసుకుంటాను, ఎక్కువ పూల మొక్కలు పెట్టాను నేను. ఇక్కడ గులాబీ కూడా ఉంది, ఒకసారి చూద్దాము. చూసారా ఎంత బాగుందో, సూపర్ కలర్, చాలా బాగుంది. చేమంతులు కూడా మొగ్గొస్తున్నాయండి. ఇక్కడ చూడండి, ఇదిగో మొగ్గలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. చూసారు కదా, కొన్ని వంకాయలు, కొన్ని రకాల బెండకాయలు, తర్వాత కొత్తిమీర. మనం ఎన్ని వెరైటీస్ బెండకాయలు కట్ చేసినామో మీరే కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.